Hi everyone, welcome back to Anu's way channel. నేను మీ అనుష. ఈరోజు మన Anu's way channel ద్వారా పప్పు గారెలు ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. అయితే ఇవి ఏ పప్పు గారెలు అనేది మాత్రం వీడియో ఎండింగ్లో మా కజిన్ చెప్తారండి. వాళ్ళు చేశారు కాబట్టి ప్రొసీజర్ అయితే ముందుగా తెలుసుకుందాము. ముందుగా పప్పునైతే రుబ్బుకున్నారండి. ఇక్కడ కేజీ పప్పునైతే రుబ్బేసుకున్నారు. దీంట్లో ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చిలను కట్ చేసి వేసుకున్నారు రుబ్బినటువంటి పప్పులో. అలాగే మూడు టేబుల్ స్పూన్ల జీలకర్ర, అలాగే ఒక చిన్న మీడియం సైజు వెల్లుల్లి రెబ్బను కూడా ఒలిచి వేసేసుకున్నారు. తర్వాత ఉప్పు రుచికి సరిపడినంతగా వేసి మంచిగా రుబ్బి పక్కన పెట్టేసుకున్నారండి. ఈ రుబ్బుకున్నటువంటి పప్పు మిశ్రమంలో ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకున్నారు. నెక్స్ట్ ఉల్లి పొరక అంటే ఈ శీతాకాలంలో మనకి ఆకులు బాగా లభించేస్తాయి కదండి. వాటిని యాడ్ చేస్తే ఆ టేస్టే వేరుగా ఉంటుంది కదా. ఇక్కడైతే ఉల్లి పొరక కూడా చిన్న కప్పుడు తరిగి వేసుకున్నారు. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ కప్పుడు దాంట్లో పుదీనా ఆకులను కూడా కడిగి శుభ్రంగా చిన్న చిన్నగా తరిగి వేసేసుకున్నారండి. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి చూడ్డానికైతే. ఓకే, మరి నెక్స్ట్ అయితే వీటిని మంచిగా కలిపేసుకొని మ్యారినేట్ చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ తీసుకోవాలండి. ఇక్కడ మనము ఒక కడాయి తీసుకొని హీట్ చేసిన తర్వాత, కడాయి వేడైన తర్వాత దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడేంతగా ఆయిల్ వేసేసి, ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఇవ్వాలండి. అంటే మరి మరుగుతూ ఉన్నప్పుడు మనం వడలు చేస్తే ఏంటంటే మంచిగా కుక్ అయిపోతాయి. సో నేనైతే స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా డీప్ ఫ్రైకి సరిపడేంతగా వేసేసి ఈ విధంగా ఈ పప్పు మిశ్రమాన్ని టెన్ మినిట్స్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి. దీన్ని ఒక పల్చటి క్లాత్ అయినా, కర్చీప్ లాంటి క్లాత్ అయినా, లేదంటే ఒక కవర్ ఏదైనా సన్నబ్ది తీసుకొని ఈ విధంగా చేతికి కొంచెం ఆయిల్ అద్దుకొని చిన్న చిన్న వడలుగా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని మధ్యలో చిన్నగా హోల్ చేసేసి వేడిగా మరుగుతున్నటువంటి ఆయిల్లో నెమ్మదిగా వేసి టూ సైడ్స్ టర్న్ చేస్తూ మంచిగా క్రిస్పీనెస్ వచ్చేంత వరకు కాల్చేసుకోవాలండి. ఈ విధంగా నెమ్మదిగా ఆయిల్లో యాడ్ చేసి టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకుంటే వేడి వేడిగా ఈ పప్పు గారెలు అయితే రెడీ అయిపోయాయండి. మరి మనకి ఈ పప్పు గారెలకు తినడానికి పక్కన నాన్ వెజ్ ఉండాల్సిందే కదండి. చికెన్ కర్రీలోకి అయితే చాలా బాగుంటుందండి. రెసిపీ నేమ్ మా కజిన్ చెప్తున్నారండి.
తెలంగాణ పొట్టు పెసరపప్పు మినపప్పు గారెలు.
విన్నారు కదండి, తెలంగాణ స్పెషల్ పొట్టు పెసరపప్పు మినపపప్పు గారెలు. కొన్ని ఏరియాస్లో మసాలా వడలు అని అనేస్తూ ఉంటారు. ఏదేమైనా టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. నాన్ వెజ్లోకి నంచుకొని తినండి, అదిరిపోయింది. అలాగే ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్గా please to subscribe, like Anu's way channel. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తే మాత్రం please to subscribe. Thanks for watching.